విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పోటీ పరీక్షలు అనేవి ఒక యుద్ధం. యుద్ధం ప్రారంభించడానికి ధైర్యం కావాలి, కొనసాగించడానికి పట్టుదల కావాలి, ముగించడానికి సహనం కావాలి. ఈ మూడు దశల్లో మీ మీద మీకు నమ్మకం కావాలి. విద్యార్థులారా, చాలామంది పోటీ పరీక్షలలో అడుగుపెట్టిన ఆరు నెలల్లోనే ఏదో ఒక ఉద్యోగం సాధించి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఆరు సంవత్సరాలైనా సరే ఉద్యోగాలు సాధించలేరు. విద్యార్థులారా, ఎందుకు ఇది జరుగుతుంది? ఇప్పుడు కొత్తగా పోటీ పరీక్షలలో అడుగుపెట్టే వాళ్ళు ఏ తప్పులు చెయ్యకూడదు, ఏవి చెయ్యాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిగా మీరు చెయ్యకూడని తప్పు ఏమిటి అంటే, వీటిని అకాడమిక్ ఎగ్జాముల్లా దయచేసి ఫీల్ అవ్వకండి. ఎస్, ఇది కరెక్ట్. అకాడమిక్ ఎగ్జాముల్లో మార్చిలో పరీక్షలు అయితే జనవరిలోనో ఫిబ్రవరిలోనో చదవడం మొదలు పెడతాం. బీభత్సంగా చదివేసి మనం మంచి మార్కులతో పాస్ అయిపోతాం. అలా చదివితే పోటీ పరీక్షల్లో ఉద్యోగాలు రావు. రోజుకి ఎనిమిది గంటల, తొమ్మిది గంటల, పది గంటల, పదకొండు గంటల, పన్నెండు గంటల ఏదో ఒక సిస్టమాటికల్ టైం టేబుల్తో నువ్వు నిరంతరం చదవడానికి అలవాటు పడితే మాత్రమే నీకు ఉద్యోగం వస్తుంది. నెల రెండు నెలల్లో చదివితే ఉద్యోగం రావటం అనేటటువంటిది చాలా చాలా కష్టమైన అంశం. ఎవడో ఒకడో ఇద్దరో ఉంటారు అబ్నార్మల్ బ్రెయిన్స్, అలాంటి వాళ్ళకి రావచ్చు తప్పించి దా సాధారణ విద్యార్థులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం విద్యార్థులు ఒక పటిష్టమైన ప్రణాళికతో నిరంతరం చదివితేనే తప్ప ఉద్యోగాలు రావు. కాబట్టి మీరు అకాడమిక్ ఎగ్జాముల్లా ఫీల్ అయ్యి ఈ రంగంలో అడుగు పెట్టకండి. ఇది మొదటి అంశం. ఇక రెండవది, మీరు తెలుసుకోవాల్సిన పోటీ పరీక్షల్లో అడుగు పెట్టేటప్పుడు ఏదో ఆవేశంగా ఖాళీగా ఉన్నామని చెప్పి డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేయటం ఇలా రాకండి. మీరు చేయాల్సిన రెండవ పని ఏమిటి అంటే, what is your targeted exam? నువ్వు ఏ ఎగ్జాములకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నావు అనేటటువంటి విషయాన్ని మీద ఒక క్లారిటీకి రా. ఒక టార్గెటెడ్ ఎగ్జామ్ ఏంటో నువ్వు డిసైడ్ అవ్వు. బ్యాంక్ ఎగ్జాములకి వెళ్ళాలనుకుంటున్నావా? బ్యాంక్ ఎగ్జాములకి వెళ్ళాలి అనుకుంటే నువ్వు అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు నువ్వు ఒక మంచి స్థాయిలో ఉంటే అవి నీకు ఇంట్రెస్ట్ కలిగితే, నీకు ఏ రంగం ఇంట్రెస్ట్ అనేది ఫస్ట్ డిసైడ్ అవ్వు. సో డిసైడ్ అయిన తర్వాత ఆ రంగాన్ని నువ్వు ఎంచుకో. ఇప్పుడు బ్యాంకులు ఎంచుకున్నావు అంటే అన్ని రకాలైనటువంటి బ్యాంకులు రాసేటటువంటి అవకాశం ఉంటుంది. ఐబీబీఎస్ కావచ్చు, ఆర్ఆర్బీస్ కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఇవన్నీ రాయడానికి ఈ ఎగ్జామినేషన్ బ్యాంక్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఒక డిఫరెంట్ లా ఉంటుంది. సో ఆ రంగం ఎంచుకుంటే ఆ రంగంలోనే నువ్వు ఉండాలి. లేదు నువ్వు ssc ఎంచుకుంటావా, ssc rrb ఇలా ఈ ట్రాక్లోకి వెళ్ళాలి అంటే ఇది ఒక సపరేట్ ట్రాక్. సో ఈ ట్రాక్ ఎంచుకుంటే ఎస్ఎస్సిలు ఆర్ఆర్బీలు ఇవన్నీ కూడా నువ్వు అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. ఓకే, సో కాస్త జీకే పర్వాలేదు, అర్థమెటిక్ రీజనింగ్లు ఏవైతే ఉన్నాయో వీటిని కొంచెం వేగంగా చేయగలం, ఇలా అన్నట్టు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ssc గట్టా ఎంచుకోవచ్చు. అలా అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మేము ssc బ్యాంకింగ్లు రెండూ కూడా రాసేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటే ఈ రెండూ కూడా వెయిటేజీలు డిఫరెంట్గా ఉంటాయి, క్వశ్చన్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుందండి. కాబట్టి రెండు ట్రాక్లో మేనేజ్ చేయడం సాధ్యం కాదు. ఎవరో ఒకరో ఇద్దరో ఉంటారు సాధ్యం అయ్యేవాళ్ళు, కానీ అందరూ దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేరు. కాబట్టి ఈ ssc ఆర్ఆర్బీలు అనేటువంటివి సపరేట్ ట్రాక్. ఇటువైపు పక్కకు నువ్వు వస్తావా అనేది నువ్వు డిసైడ్ అవ్వాలి. లేదు constable, SI, ఆర్పిఎఫ్, అదేవిధంగా ఇలా యూనిఫామ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో, యూనిఫామ్ జాబ్స్ స్టేట్ అండ్ సెంట్రల్లో ఉన్నటువంటి యూనిఫామ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఒక సపరేట్ ట్రాక్ ఉంటుంది. నీకు ఆ రంగం ఇంట్రెస్టా, అలా అయితే ఆ రంగంలోకి నువ్వు వెళ్ళు. కాస్త అర్థమెటిక్ అర్థమెటిక్ రీజనింగ్ మీద కాస్త తక్కువ నాలెడ్జ్ ఉన్నప్పటికీ జనరల్ స్టడీస్ మీద కొంచెం ఎక్కువ నాలెడ్జ్ ఉంటే, లేకపోయినా దాన్ని సంపాదించుకోగలిగే ఆసక్తి నీకు ఉంటే అలాంటి సందర్భాలలో నువ్వు si, constable మరియు ఆర్పిఎఫ్ ఇలా యూనిఫామ్ జాబ్స్ స్టేట్ అండ్ సెంట్రల్లో ఉన్నటువంటి యూనిఫామ్ జాబ్స్ వైపు నువ్వు వెళ్ళొచ్చు. కాస్త average student, below average student కూడా కష్టపడగలిగితే వీటిల్లో ఈ si, constable వీటిల్లో సక్సెస్ రేట్ అనేటటువంటిది రావటం అనేది జరుగుతుంది. అంటే ఎలాంటి విద్యార్థి అయినా నిరంతరం పరిశ్రమిస్తే ఐఏఎస్ అయినా అయిపోవచ్చు, దాన్ని కాదనడానికి ఏమీ లేదు. కానీ జనరల్గా నేను మాట్లాడేటప్పుడు చెప్తున్నమాట, మీ టార్గెటెడ్ ఎగ్జాము నిర్ణయించేటప్పుడు మరో ముఖ్యమైన విభాగం ఏమిటి అంటే ఏపీపీఎస్సి. మీకు అర్థమెటిక్ రీజనింగ్లో తక్కువ నాలెడ్జ్ ఉంది, అది పెద్ద ఇంట్రెస్ట్ లేదు, జనరల్ స్టడీస్ అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ నీకు అని నువ్వు భావించినట్లయితే ఏపీపీఎస్సి ఏదైతే ఉందో ఏపీపీఎస్సికి సంబంధించిన పరీక్షల మీద నువ్వు దృష్టి పెట్టవచ్చు. అయితే నేను ఇప్పుడు దాకా చెప్పినటువంటి పరీక్షల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ పరీక్షలు అయితే ప్రతి సంవత్సరం పడతాయి. స్టేట్ గవర్నమెంట్ పరీక్షల నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో ఇవి కాస్త సమయం తీసుకున్నా కనీసం రెండు మూడేళ్లకు ఒక్కొక్కసారి పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ స్టడీస్ ఎక్కువగా ఉన్నటువంటి ఆసక్తి ఎక్కువగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ విభాగాన్ని ఎంచుకోవచ్చు. సో ఇలా మీరు ఏ రంగానికి వెళ్ళాలి, ఏ విభాగానికి వెళ్ళాలి అనేది ముందు డిసైడ్ అవ్వండి. ఫస్ట్ డిసైడ్ అయిన తర్వాత ఆ డిసైడ్ అవ్వడానికి లేకపోతే ఎవరి సలహా అయినా తీసుకోండి. అదేవిధంగా మీరు ఈ యొక్క పాత ప్రశ్నాపత్రాలైనా చూడండి, మీకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది, నువ్వు ఎంతవరకు దాంట్లో ముందుకు వెళ్ళగలవు అని చెప్పేసి. ఓకే, ఇక నెక్స్ట్ మీరు టార్గెటెడ్ ఎగ్జామ్ డిసైడ్ అయిన తర్వాత మీరు చేయాల్సినటువంటి మూడవ పని ఏమిటి అని చెప్పేసి అంటే ప్రీవియస్ పేపర్స్, సిలబస్, వెయిటేజ్లు, వీటి మీద మీకు పూర్తి అవగాహన రావాలి. చాలామంది సిలబస్ ఏంటో తెలియదు, ఏ సిలబస్కి ఎన్ని మార్కులో తెలియదు. అంటే సిలబస్ తెలియడం అంటే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఇలా తెలియడం కాదు. ఆ అర్థమెటిక్లో ఏమున్నాయి, రీజనింగ్లో ఏమి ఇచ్చారు, అదేవిధంగా ఇంగ్లీష్లో ఏమేమి టాపిక్లు చూడాలి, వీటికి వెయిటేజ్ ఎంత, ఎన్ని ప్రశ్నలు వస్తాయి, ఎన్ని మార్కులు వస్తాయి అనేటటువంటిది, జనరల్ స్టడీస్ ఎంత, జనరల్ స్టడీస్లో ఒక్కొక్క పార్టు ఎన్ని ఎంత వెయిటేజ్ ఉంది, ఇవన్నిటి మీద కూడా నీకు అవగాహన ఉండాలి. At the same time previous papers కనీసం ఒక ఐదారు సంవత్సరాల ప్రీవియస్ పేపర్స్ నువ్వు చెయ్యగలగాలి. అప్పుడు మాత్రమే నీకు పరీక్ష చాలా తొందరగా నువ్వు క్లియర్ చేసి ఉద్యోగం సాధించడం అనేటటువంటిది అవకాశం ఏర్పడుతుంది. ఓకే విద్యార్థులారా, మీరు ఈ సిలబస్లు ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసిన తర్వాత ఇప్పుడు విద్యార్థికి వచ్చేటటువంటి సమస్య ఏమిటి అంటే కోచింగ్ తీసుకోవాలా వద్దా అనేటటువంటి సమస్య. ఫ్రెష్ విద్యార్థికి మేము ఇచ్చేటటువంటి అంశం ఏమిటి అంటే ఆర్థికంగా ఇబ్బంది లేదన్నప్పుడు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళండి, లేదా online కోచింగ్కి అయినా వెళ్ళండి. కోచింగ్ తీసుకోకుండా ఉద్యోగాలు రావా అంటే వస్తాయి, కానీ ఆలస్యం అవుతాయి. కనుక కోచింగ్ తీసుకోవడమే మంచిది అనేది మా ఉద్దేశ్యం. అయితే ఏ సంస్థలో కోచింగ్ తీసుకోవాలి అంటే మీరు టార్గెటెడ్ రంగం ఉంది కాబట్టి దాంట్లో మంచి విద్యా సంస్థలో మీరు జాయిన్ అవ్వండి. మంచి విద్యా సంస్థని మీకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అంటే మీరు ఆధారపడాల్సింది ఆల్రెడీ అక్కడ కోచింగ్ తీసుకుని ఉద్యోగం సంపాదించిన విద్యార్థి ఎవరైతే ఉన్నాడో అతన్ని అడగండి. అదే ఉద్యోగం సంపాదించలేని విద్యార్థిని కూడా అడగండి, అక్కడ కోచింగ్ తీసుకుని ఉద్యోగం సంపాదించలేని విద్యార్థిని కూడా. అదేవిధంగా ప్రస్తుతం అక్కడ కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థిని కూడా అడగండి. ఈ ముగ్గురిని అడిగి మీరు డిసైడ్ అవ్వండి, ఏ సంస్థ మంచిది అని డిసైడ్ అయ్యి ఆ తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. ఓకే, సో కోచింగ్ తీసుకోవడం కూడా పూర్తయింది. అయిన తర్వాత కోచింగ్ తీసుకుంటున్నటువంటి సందర్భంలో కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి కొత్తగా అడుగు పెడుతున్న విద్యార్థులు ఏం చేయాలి అంటే మీరు ఏ మెటీరియల్ చదవాలి అనేది ముందే డిసైడ్ అయిపోవాలి. సో కోచింగ్ ఇన్స్టిట్యూట్ ప్రొవైడ్ చేస్తున్న మెటీరియలా, నోట్సా, లేకపోతే ఆథరైజ్డ్ బుక్సా అనేటటువంటివి ముందే స్టాండర్డ్ బుక్స్ అన్నీ కూడా తీసుకుని మీ ప్రిపరేషన్ అనేటటువంటిది కొనసాగించాలి. అలా కాకుండా అది మొదట డిసైడ్ అవ్వకపోతే మాటి మాటికి పుస్తకాలు మారుస్తూ ఉంటే మీ ప్రిపరేషన్ జర్నీ అనేటటువంటిది చాలా లాంగ్ అయిపోతుంది. కాబట్టి పుస్తకాలు డిసైడ్ అవ్వండి.
ఓకే, ఇక కోచింగ్ పూర్తయిపోయింది. నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా నువ్వేం చేయాలి అంటే reading practice, reading practice and reading and practice. చదవడం, ప్రాక్టీస్ చేయటం, చదవటం, ప్రాక్టీస్ చేయటం. కోచింగ్ తీసేసుకున్నాను, చదివేశాను, మూల పడేసాను, మళ్ళీ నోటిఫికేషన్ పడిన తర్వాత మళ్ళీ తర్వాత చూద్దాం అనుకుంటే పని అవ్వదు. నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా నువ్వు నిరంతరం చదవాలి, మోడల్ ఎగ్జామ్ ప్రాక్టీస్ టెస్ట్ రాయాలి, మోడల్ టెస్ట్ మళ్ళీ చదువుకోవాలి, మళ్ళీ రాయాలి, ఇలా నిరంతరం ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తే మాత్రమే నీకు ఉద్యోగం రావడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు నిర్లక్ష్యంతో ఈ రంగంలో అడుగు పెట్టకండి, సరదాగా ఈ రంగంలోకి అడుగు పెట్టకండి, కాకతాళీకంగా ఈ రంగంలో అడుగు పెట్టకండి, క్యాజువల్గా ఈ రంగంలో అడుగు పెట్టకండి. మీరు ఎలా అడుగు పెట్టాలి అని చెప్పేసి అంటే గెలవటం కోసం అడుగు పెట్టాలి. ఒక టార్గెట్ పెట్టుకుని రంగంలోకి రండి. ఆరు నెలల సంవత్సరం, ఈ సంవత్సరం లోపల నేను ఉద్యోగం సాధించి బయటకు వచ్చేయాలి అలా అనుకోవాలి తప్పించి మీరు ఇక జాయిగా ఒక సబ్జెక్ట్ నేర్చుకుని ఇంకో సబ్జెక్ట్, ఇంకో సబ్జెక్ట్ నేర్చుకుని ఇంకో సబ్జెక్ట్ నేర్చుకుంటాను అంటే తెల్లవారిపోతుంది. మీ జర్నీ ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు కూడా పట్టచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు నిర్ణయాలు తీసుకోండి. ఈ లోపాలు లేకుండా మీ యొక్క విధానాలను రూపొందించుకోండి. రూపొందించుకునే నిర్ణయాలు తీసుకుని అడుగులు ముందుకు వేయండి. గ్యారంటీగా మీరు గెలుస్తారు. మీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా సరే మీరు గెలవాలని మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.